హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. ఈరోజు వీడియో ఏంటంటే టాపిక్ బలిసిన ఆడదాని గురించి మాట్లాడుతున్నాను నేను. భర్త జాబ్ చేస్తా కమ్మగా పిల్లలు ఇంట్లో కూర్చోబెట్టి భర్త అనేవాడు మేపుతూ ఉంటే ఇది ఇంట్లో కూర్చొని తిన్నది ఏం చేయాలో తొయ్యక అడ్డంగా బలిసి మరి తిన్నదంతా ఎటు పోవాలి, ఏం చేయాలో అర్థం కాక పక్కదారులు పట్టిన ఈ బలిసిన ఆడదాని గురించి చెప్తున్నాను నేను. కొంతమంది, అందరి గురించి కాదు, కొంతమంది ఉన్నారు అలా, వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. కమ్మగా భర్త జాబుకి వెళ్ళి పిల్లలను చూసుకోమ్మ ఇంటి దగ్గరే కూర్చొని అన్ని డబ్బులు తీసుకొచ్చి దాని చేతికి ఇస్తా బ్రహ్మాండంగా బతికే ఆడదాన్ని ఒక గాలోడు ఎలా దాన్ని ట్యాప్ చేసి డబ్బులు తీసుకోవాలనే గాలోళ్ళు కూడా ఉన్నారనే నేను చెప్తున్నా. అలాంటి గాలోళ్ళు కూడా ఉన్నారని. ఈ ఆడది కమ్మగా ఇంట్లో కూర్చొని తినకుండా ఫ్రెండ్స్ ఒక పక్కదారి పట్టే ఆడోళ్ళు ఈ భర్త సంపాదించుకొచ్చిన డబ్బులు వాడికి ఇవ్వటం, పాపం వాడు చిక్కిపోతున్నాడని అన్నీ తీసుకెళ్ళి ఇంట్లో మేపటం, ఇంకా దీనికి ఇంకా ఆలోచనలు అన్నీ వాడి మీదనే, ఇంకా పిల్లల మీద ఉండదు, భర్త మీద ఉండదు, ఇంటి మీద ఉండదు, ఏమీ ఉండదు. ఇంకా మైండ్లో అంతా వాడే. దీనికి కొద్దిగా వయసు ఎక్కువ ఉంటుంది, వాడికి కొద్దిగా వయసు తక్కువగా ఉంటుంది. వాడు ఏం కెచ్చికేస్తాడంటే దీన్ని తగులుకుంటే నాకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి అని, అబ్బా నువ్వు సూపర్గా ఉండావా అంటే అట్టుండావు ఎట్టుండావు అని చెప్పేసి అని దీనికి బాగా బిల్లప్పు కొడతాడు. ఈ దేంది ఇది ఏం చేస్తుంది, ఇంకా ఖాళీగా కూర్చొని బాగా ఇన్ని రోజుల నుంచి ఒళ్ళు పెంచుకొని ఉంది కదా బర్రె, అలా బలిసిపోయి ఏం చేయాలో అర్థం కాక వాడు మాయలో పడిపోయి వాడి కమ్మకి ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళి ఇయటం ఇట్ట చేస్తూ ఉంటాయి కొన్ని. ఇట్ట చేసే బదులు కమ్మగా పిల్లలకి ఏదన్నా వస్తువు చేయించుకోవటము ఏదన్నా చేస్తే ఆ కాపురం ఇంకా పైల్లోకి వస్తుంది కదా. వాడికి పెడితే వాడు ఏమన్నా నిన్ను చూస్తాడా? నిన్నేం చూడ్డు వాడు. వాడు చూడపోంగా ఇంకా వాడు పోనీ నిన్నేమన్నా ఇష్టంగా ప్రేమిస్తున్నాడు అనుకుందామా? అది కూడా లేదు. నువ్వంటే పెద్దవాడికి ఇష్టం కూడా ఏముండదు. వాడు నీ దగ్గర నటిస్తున్నాడు, ఎందుకంటే నీ దగ్గర డబ్బు ఉంది, కమ్మగా డబ్బులు ఇస్తున్నావు వాడికి, కమ్మగా దూడపోపుని మే మేపినట్టు మేపుతున్నావు. ఇంకేం కావాలి వాడికి? మళ్ళీ సుఖం ఇస్తుంటివి, ఇంకేం కావాలి వాడికి? ఇంకందుకని నీ దగ్గర అబ్బో షూలు గీలు వేసుకొని టాక్ టీక్గా రెడీ అయ్యి వస్తాడు. నువ్వేమో అబ్బా నాకు ఇంకా ఏముందిలే కుర్రపిల్లోడు చిక్కాడు నాకు అంతా అని చెప్పేసి అని అనుకుంటా ఉంటావు. నీకు ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే వాడు ఎలాంటోడు? వాడు ఎందుకు నిన్నే టార్గెట్ చేశాడు? ఏం లోకంలో ఇంకా ఆడపిల్లలు లేరా అని నువ్వు ఆలోచించకుండా నీ భర్త కష్టపడి తెచ్చిచ్చిన డబ్బులు తీసుకెళ్ళి నువ్వు వాడికి ఇస్తా, వాడు లేనిది నేను బతకలేను అనేదాకా వ్యవహారం తెచ్చుకుంటారు ఫ్రెండ్స్. ఇలా బలిసి కొట్టుకున్న ఆడోళ్ళు జీవితం అంతా నాశనం చేసుకుంటాడు. ఒక్కసారి ఆలోచించండి. పిల్లల్ని, భర్తని, ఇల్లు వాకిలి, అత్తామామని, తల్లిదండ్రుల్ని అందరినీ లెక్క చేయకుండా వాడి కోసం వెళ్ళి జీవితాలు నాశనం చేసుకున్న ఆడోళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. పోనీ వాడు నా కోసం వచ్చిందిలే, అందరినీ వదులుకొని తన కాపురాన్నే వదులుకొని వచ్చిందని వాడు ఏమైనా నిన్ను చూసుకుంటాడా? అసలు నిన్ను లెక్క కూడా చేయడు. నువ్వు వాడికి డబ్బులు ఇస్తున్నావని వాడు నీ మీద అంత ప్రేమ ఉండట్టు నటిస్తున్నాడు. నువ్వెప్పుడైతే ఆ డబ్బులు ఇయటం ఆఫ్ చేస్తావో, నువ్వెప్పుడైతే ఇంట్లో నుంచి కాలు బయట పెడతావో అప్పుడే వాడంటే ఏందో నీకు చూపిస్తాడు. వాడి నిజ స్వరూపం అప్పుడే బయటపడిద్ది. ఇంక నీతో వాడికేం పని? నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చి నేను నిన్ను చూడను ఉండలేను, నాకు నువ్వే కావాలనుకుంటే వాడు నిన్ను చూసి ఆశపడలేదు, నీ వెనకమాల ఉండే డబ్బును చూసి ఆశపడ్డాడు, నువ్వు వాడికి ఇచ్చే మనీని చూసి ఆశపడ్డాడు. నీ మీద ప్రేమ ఎక్కువ గారిపోవట్లా వాడికి. తెలుసుకోండి, ఇలాంటి ఆడోళ్ళు తెలుసుకొని మనం ఎందుకు వాడికి ఎదురు పెట్టాలి ఏంట? నువ్వు అంతగా ఉండలేకపోతే నువ్వు అంతగా ఉండలేకపోతే నీ భర్త ఉన్నాడు కదా, ఒకటికి రెండు సార్లు నీ భర్తతో మాట్లాడు ప్రేమగా, కమ్మగా హ్యాపీగా ఉండండి. భర్త లేకపోతే అమ్మో ఏదో భర్త లేడులే దాన్ని వాడు మోసం చేసాడు అనుకోవచ్చు. నీ కమ్మగా భర్త ఉన్నాడు, నీ కమ్మగా సంపాదించుకొచ్చి ఇస్తున్నాడు, సఖలేక నీకేం కావాలో అన్నీ చూసుకుంటున్నాడు. నువ్వు తెలుసో తెలియకో తప్పు చేసావు, ఆ తప్పుని సరిదిద్దుకో. నా ఫ్యామిలీ నేను తెలుసో తెలియకో చేశాను, అయిపోయిందని చెప్పేసి. అట్ట కాకుండా ఇంట్లో ఉండ వస్తువులు కూడా తీసుకొని వెళ్ళి పారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, ఇలా పక్కదారులు బట్టి. ఎందుకట్ట జీవితం నాశనం చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? అది కరెక్ట్ కాదు కదా. జీవితాలు నాశనం చేసుకొని ఇబ్బంది పడతా, తర్వాత వాడు వదిలిపెట్టి ఇటు కాపురం బాగొట్టుకొని ఇలాంటి ఆడవాళ్ళు లాస్ట్కి ఏమవుతారో తెలుసా? బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర కుర్ర పిల్లలే ఎందుకు బట్టలు చినిగిపోయి అట్ట పొనుకొని పిచ్చోళ్ళలా తయారైంది ఎందుకో తెలుసా? ఇలా ఇలాగనే నమ్మిచ్చి ఆడపిల్లల్ని మోసం చేసే మగవాళ్ళు ఉండారని కూడా మనం చూస్తానే ఉంటాం. ఎక్కడ చూసినా టీవీలో చూపిస్తానే ఉంటారు. అయినా కానీ ఇంకా సరే పెళ్ళి కాని పిల్లలంటే ఏదో వాళ్ళకి తెలియదు, ఏదో వయసులో ఉండారు, చేశారన్నా సరిపోద్ది. పెళ్ళయ్యి నలుగురు ముగ్గురు పిల్లలు పుట్టి ఒక నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా ఇదే బాట నడుస్తుంటే ఇంకా మన పిల్లలు మనం చెప్పినట్టు వింటారా? రేపు నీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలంటే ఎవరు వస్తారు? నీ పాటికి నువ్వు వెళ్ళిపోతావు. నీ బిడ్డలు ఎంత బాధపడతారు? ఏదన్నా పండగే వస్తుంది, ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు, కానీ ఈ పిల్లలకు తల్లి ఉండదు. వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తుంటారు ఆ పిల్లలు. పైపెచ్చి ఇంకా స్కూల్ దగ్గరికి పోయినా యాడికి పోయినా మీ అమ్మ ఎవరినో తీసుకొని వెళ్ళిందంటగా, మీ అమ్మ ఇలా తప్పు చేస్తుందంటగా అని ఆ పిల్లలకి అంటారు. అనకుండా ఉండరు. పక్కన వాళ్ళు ఎవరో ఒకళ్ళు, పక్కన పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే అంటారు. కాలేజీ పోయినట్ట అది ఎంత నామర్దాగా ఉంటుంది. నువ్వెందుకు అలా ఆలోచించలేకపోతున్నావు? బలిసి అడ్డంగా బలిసి భర్త తీసుకొచ్చి పెడతంటే తిని ఏం చేయాలో తెలియక ఇలాంటివన్నీ ఇలా చేస్తున్నారు. అమ్మాయిల్ని పాడు చేసారు అట్టా ఇట్టని మగవాళ్ళని అంటుంటారు కదా, ఉరిదీయాలి అట్టా ఇట్టని. ఇలాంటి ఆడవాళ్ళని కూడా ఉరిదీయాలి. ఇట్ట భర్తను వదిలిపెట్టేసి, పిల్లల్ని వదిలిపెట్టేసి ఉంచుకున్నాడు కోసం అని చెప్పేసి అని వాడి కోసం వెళ్ళి ఆడదాన్ని కూడా ఉరిదీయాలి. ఉరిదీస్తే ఒక్కసారి వీళ్ళని కూడా ఉరిదీస్తే రెండోసారి ఏ ఆడకూతురు కూడా కాలు బయట పెట్టకుండా ఉంటుంది. ఇలాంటి మొండల వల్ల జీవితాలు కూడా, పిల్లల జీవితాలు కూడా నాశనం అయిపోతున్నాయి. యాడికి పోయినా ఏదో ఒకటి అంటారు. ఆ పిల్లల మనసు చిటక్కమంటది. ఇంకా ఆ పిల్లలు కూడా దేనికో దానికి అలవాటు పడతారు. ఈ భర్త నామర్ద తట్టుకోలేక వీడు సరిగా చూసుకుంటే అదెందుకు వెళ్ళిద్ది, దానికి వీడు సమాధానం చెప్పలేకపోతున్నాడని అట్ట ఎవరో ఒకరు లేదన్నంటే ఆ భర్త ఎలా తట్టుకుంటాడు? తట్టుకోలేక ఆ భర్త ఏదోటి చేసుకోవటం, దీని పాటికి ఇది పోద్ది. పోనీ ఇదేమన్నా పోయి వాడి దగ్గర ఏమన్నా సుఖంగా ఉంటుందా? ఉండదు. వాడు చూసుకోడు దీన్ని. ఇది ఇంకే బస్ స్టాండ్లో అమ్మటో ఏ రైల్వే స్టేషన్ అమ్మటో అడుక్కుంటా ఉండాలి. ఎంత కమ్మని సంసారం, పచ్చటి కాపురం, భర్త పిల్లలు. ఒకప్పుడు నువ్వు భర్త పిల్లల దగ్గర ఉంటే ఎట్టుండావు, వీడి దగ్గరికి వచ్చిన తర్వాత ఎట్టుండాలి, అసలు ఏందా నా బతుకును ఒక్కసారి ఒక ఆడకూతురు అలా చేసిన ఆడకూతురు ఆలోచించుకొని కొదమ ఆడోళ్ళకి ఇలా చెయ్యమాకండి అని చెబితే ఎవరు ఇలాంటి తప్పులు చెయ్యరు. కొంతమంది ఆడవాళ్ళు మనం చెడిపోయాంగా, మనం చెడిపోయినప్పుడు పక్కన వాళ్ళు కూడా చెడిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు.
తెలుసుకోండి, ఎవ్వరు మనకి తాళి పది మందిలో తాళిగట్టిన భర్తే ఏదొచ్చినా మనల్ని ఆదుకునేది. పక్కనోడు ఊరికి మనం డబ్బులు ఇస్తే మన కోసం వచ్చేవాడు నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడే వస్తాడు, డబ్బులు ఇవ్వనప్పుడు రాడు. నువ్వు నువ్విచ్చిన డబ్బులతోటే వాడు షూలు గీవులు అన్నీ కొనుక్కొని ముందు స్టైల్ పడతా ఉంటాడు. నువ్వు స్టైల్ చూసి మోసపోయావనుకో తర్వాత ఇబ్బంది పడేది నువ్వే. నువ్వు డబ్బులు ఇచ్చిన రోజులు వాడు అట్నే అత్తర్లు సెంట్లు అన్నీ కొట్టుకుంటా ఉంటాడు. నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడు వాడి దగ్గర పెంట కంపే వస్తుంది. ఎందుకంటే వాడి దగ్గర డబ్బులు ఉండవు. వాడు ఇలాంటి ఆంటీలను పట్టడమే వాడి పని, ఆ ఎదవ పని. తెలుసుకొని కాపురం.